ముందుగా అందరికీ నమస్కారం. Siri Homely Food నుంచి ఈరోజు మనం కొత్త రెసిపీతో అయితే వచ్చాము. అది ఏంటంటే పొంగల్. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, అలాగే బియ్యం. ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఐరన్ పాన్ పెట్టుకొని ఇక్కడ పెసరపప్పు దోరగా చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. అలాగే వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి వాటిని. ఇక్కడ హాఫ్ కప్పు పెసరపప్పు, అలాగే హాఫ్ కప్పు రైస్, ఒక కప్పు అవుతుంది అక్కడికి. వీటిని రెండు వాష్ చేసుకొని మనము ఒక కప్పు తీసుకున్నాం కదా ఇందాక, ఫోర్ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కాజు, కరివేపాకు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చి మిరియాలు, అలాగే అవి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాజు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత పసుపు వేయాలి, అర టీ స్పూన్ వేసి అది కలర్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ముందుగా వాటర్ పెట్టుకున్నాం కదా రైస్వి, అవి వేసేసి దాంట్లోకి సాల్ట్ చెక్ చేసుకోండి ఒకసారి. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేయాలి. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ మూత అయితే పెట్టేయాలి. ఇక్కడ నేను టూ విజిల్స్ అయితే పెట్టాను కంప్లీట్గా. ఇక్కడ ఓపెన్ చేసి చూద్దాం చూడండి, మనకు పొంగల్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది చూడండి. అలాగ అయిపోయి అయితే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వన్ టీ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నా. ఈ నెయ్యి వేయడం వల్ల పొంగల్ మరింత రుచిగా ఉంటుంది. సో అలాగే ఈ పొంగల్ మనము ఇప్పుడు సో ఇక్కడ మనం ఒక ప్లేట్లోకి ఈ పొంగల్ని అయితే సర్వ్ చేసుకుందాము. ఈ పొంగల్ని మనం చట్నీతో తిన్నామంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. సో ఇలాగే మన పొంగల్ని ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.